హలో అండి అందరికీ. Welcome to our channel Mee Andhra Aadapaduchu. Friends, ఇక్కడ మీరు చూస్తుందైతే తులసి కోట. ఫస్ట్ అయితే నార్మల్‌గా పెట్టేద్దాం, కొనుక్కొని పెట్టేద్దాం అనుకున్నాం. బట్ తర్వాత ఎందుకో ఫిక్స్‌డ్‌గా పెట్టుకుందాం అని అనిపించి చేస్తున్నాం. ఈ ప్రాసెస్ మళ్ళీ ఇంకో వీడియోలో పెడతాను. ఈ వీడియోలో నా వాయిస్ అయితే కొంచెం డిఫరెంట్‌గానే ఉంటుందండి. ఎంత ఏంటంటే కొంచెం గొంతు ఇన్ఫెక్షన్ వచ్చింది. దానివల్ల వాయిస్ చేంజ్ అయిపోయింది బాగా. అండ్ ఇక్కడైతే మేము మేస్త్రి అన్న వాళ్ళకి ఈరోజు భోజనం పెట్టాలనుకుంటున్నాము. మనకి ఊర్లలో ఏంటంటే స్లాబ్ అవి వేసేటప్పుడు పెడతారు కదా! సో, అలాగే ఈరోజు మేము వాళ్ళకి పెట్టాలనుకుంటున్నాము. కాకపోతే విలేజ్‌లో అందరూ ఉంటారు కాబట్టి సరదాగా సందడిగా ఉంటుంది. ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి. బట్ ఇక్కడ ఏంటంటే అలా ఏం ఉండదు. ఇంకా అన్న వాళ్ళకే కాబట్టి నేను ఒక్కదాన్నే వండుతున్నా. ఏదైనా ఒక్కరమే చేసేదానికి, అలాగే నలుగురు కలిసి చేసేదానికి చాలా తేడా ఉంటది కదండీ! అంటే నేను చెప్పేదేంటంటే కష్టం కోసం అని కాదు. నార్మల్‌గా సరదా సందడి కోసం మాట్లాడుతున్నా. ఇక్కడైతే మా ఆయన ఈరోజు పచ్చి నెత్తళ్ళు తెచ్చారు. ఒక టూ అండ్ హాఫ్ కేజెస్. అలాగే చికెన్ కూడా ఒక టూ కేజెస్ తెచ్చారు. ఇంకా అవే వండుతున్నా. అండ్ బిర్యానీ కూడా ఇంకా చేయగలనా లేదా, టైం సరిపోతదా లేదా, అన్నీ ఒక్కదాన్ని ఒక్కదాన్ని చేయాలంటే అని అనిపించింది. బట్ లాస్ట్ మినిట్‌లో బిర్యానీ కూడా చేశాను. నా భయమేంటి అంటే మన ఆహ్, అంటే ఆంధ్ర వాళ్ళం ఆంధ్ర వాళ్ళందరూ కాకపోవచ్చు. కొంతమంది ఏంటంటే కారం తక్కువ తింటారు. బట్ ఇక్కడ తెలంగాణలో కారాలు చాలా ఎక్కువ తింటారనమాట. అండ్ ఏంటో తెలీదండి. నేను ఎంత వేసినా కానీ నా చేతికి కారం తక్కువే వస్తది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళినప్పుడు కూడా అంతే, మీరు కారం పూర్తిగా తినడం మానేశారు. కారం, ఉప్పు ఎక్కువ వేయకపోతే అసలు ఇంక టేస్టే ఉండదంటారు. అలాగే నేను ఇక్కడ ఎంత వేసినా కానీ నాకెందుకో తెలీదండి, రాదు. బట్ మొత్తానికి కారం ఓకే. బట్ ఉప్పు కొంచెం తక్కువ చేశాను. అన్న వాళ్ళని అడిగితే చెప్పారనమాట.
ఎలా ఉంది చెప్పండి అన్న.
బాగుంది మేడం.
అందరూ చెప్పండి మరి. ఏదో బలవంతంగా చెప్తున్నట్టున్నారు అందరూ.
ఇక్కడ అన్న వాళ్ళు ఇంకా భోజనం చేస్తున్నారు. వాళ్ళు వచ్చేసరికైతే ఇంకా రెండు అలా అయిపోయిందండి. లేటే అయింది. అండ్ ఇక్కడ మా ఆయన కూడా ఒక సైడ్‌న ఒక ఆకేసి కూర్చోపెట్టాను. ఆయన కూడా ఇలాంటి వాటికి ఏం మొహమాట పడరు. చక్కగా అందరితో కలిసి తినడానికి సరదాగానే ఫీల్ అవుతారు. వాళ్ళందరూ తిన్నాక ఇంకా ఆకులన్నీ తీసేసి అప్పుడు లాస్ట్‌లో నేను ఒక్కదాన్ని కూర్చొని తిన్నాను. అదే ఊర్లలో ఏవైనా ఫంక్షన్స్ అలాంటివి ఏమైనా అయితే ఏంటంటే, మన వాళ్ళు అందరూ మగాళ్ళు లేదంటే పెద్ద ఫంక్షన్ అనుకోండి, అందరూ తిన్నాక ఇంట్లో వాళ్ళు తింటారు. అండ్ నార్మల్ ఫంక్షన్ చిన్నదేదైనా అయినా కూడా ఇంట్లో మగాళ్ళు అందరూ వచ్చిన వాళ్ళందరూ తిన్నాక ఆడోళ్ళందరూ చక్కగా కూర్చొని మీటింగేసుకొని మిగులు తగులు తింటారు కదా! ఆ టైప్‌లో ఇక్కడ నేను ఒక్కదాన్నే తిన్నానండి. అదొక్కటే నాకు చాలా బాధ అనిపించింది. ఎంతైనా విలేజ్ కల్చర్‌కి, సిటీ కల్చర్‌కి చాలా డిఫరెన్స్ ఉంటది కదా అండీ. అస్సలు నేనైతే మాత్రం విలేజ్ కల్చర్‌ని చాలా బాగా ఇష్టపడతాను. అండ్ ఇక్కడికొచ్చేసరికి ఇంక అంత తారుమారు రివర్స్ అయిపోద్ది. కానీ ఏం చేయలేం కదండీ. వన్స్ ఇంక పెళ్ళయ్యాక ఇంక తప్పదు. హస్బెండ్ ఎక్కడుంటే వైఫ్ కూడా అక్కడే ఉండాలి కాబట్టి ఇంకా అన్నీ సర్దుకుపోవాలి. మనకిష్టమున్నా, ఇష్టం లేకపోయినా. అంటే ఎప్పుడో ఒకసారి ఎలాగో మనం ఊరెళ్తాం కాబట్టి ఇంకా అప్పుడే ఉన్న పది రోజుల్లో లేదంటే సమ్మర్ హాలిడేస్‌కెళ్ళినప్పుడో ఇంకా అలా మంచిగా అందరినీ కలుస్తూ మీట్ అవుతా ఇంకా ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటారు కదా! చిన్నప్పటి నుంచి తిరిగే ఫ్రెండ్స్ ఒక్కొక్కసారి వాళ్ళతో ఏదో ఒకరోజు సినిమాకి, ఒకరోజు బీచ్‌కి ఇలా ప్లాన్ చేసుకుంటూ అలా వాళ్ళని మిస్ అయిన లోటుని కూడా తీర్చుకుంటాననమాట ఎప్పుడో ఒకసారి వెళ్ళినప్పుడు. బట్ మిగతా టైంలో ఇంకా సిటీ అంటే ఇంకా తప్పదు కదా అండీ. సిటీలో ఎవరో కొంతమందికి అందరూ ఉంటారేమో గానీ అంటే ఇరుగు పొరుగు వాళ్ళు, ఫ్రెండ్స్ అలా అని సిటీలో ఎవరిని పడితే వాళ్ళని కూడా నమ్మేయలేము. ఇంకా ఎవరో ఒకరు ఉండాలి కదా అని చెప్పి అందరిని నమ్మలేం కదా! సో, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆహ్, ఎనీవే ఇక్కడైతే నేను టైల్స్ చూపిస్తున్నాను కదా! ముందు చూపించినవి మా ఆయన సెలెక్ట్ చేశారు. సైడ్‌కి వేశాము. అవి కూడా బావున్నాయండి వేశాక. అండ్ ఇవైతే మేము సెలెక్ట్ నేను సెలెక్ట్ చేసిందనే కంటే మా ఆయన ఫోటోస్ పెట్టారు. అందు అంటే ఒక నాలుగైదు మోడల్స్ పెట్టారు. అందులోంచి ఇది నాకు నచ్చిందని సెలెక్ట్ చేశాను. వేసాకైతే ఇలా ఉంది చూడండి. క్లీన్ చేశాక చూపిస్తున్నాను మీకు. నైట్ టైము ఇంకా క్లీన్ చేసేసరికి నైట్ అయింది. అప్పుడే చూపిస్తున్నాను. అండ్ పగలంతే ఇంకా పగలంతా కూడా వర్క్ జరుగుతుంది కదా! ఇంకా అంతా సిమెంట్, సిమెంట్ పిచ్చి పిచ్చిగా ఉంటుంది కాబట్టి ఇంకా నార్మల్ టైమ్‌లో చూపిస్తే అస్సలు బాగోట్లేదు. అండ్ ఇదండి మీకు ఈ వీడియో ఎలా ఉందో ఒక్కసారి చెప్పండి. అండ్ ఇక్కడి నుంచయితే పైన ఆహ్, మనకి మొక్కలుంటాయి కదా! ఆ వ్యూ అన్నమాట. పైకెళ్ళాను. పైన సోలార్ పవర్ అది ఫిక్స్ చేస్తున్నారని చెప్పి. అండ్ ఒకసారి ఇలా చూపిద్దాం, కుండీలన్నీ గోడ పైన ఉన్నాయి కదా! ఎలా ఉన్నాయో ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను చూడండి. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు భలే ఉన్నాయి కదా! అండ్ ఇక్కడైతే సోలార్ పవర్‌ని ఫిక్స్ చేస్తున్నారు. ఇక్కడ నేను ఒక చిన్న మిస్టేక్ చేశాననమాట. ఏంటంటే వాళ్ళు మిడిల్‌లో పెడతానంటే నేనొచ్చి ఇంక చివరన పెట్టమని చెప్పాను. వాళ్ళు షాడో పడతదేమో మేడం అంటే, సరే మిడిల్‌లో ఉండే చివరన పెట్టండి అని సలహా ఇచ్చాను. ఉచిత సలహా. దానివల్ల పాపం వాళ్ళకి రెండోసారి పనయింది. అందుకే తెలియని విషయాల్లో వేలు పెట్టకూడదు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను. Bye bye.